Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా నీకు తోడుగా ఉన్నాడు గనుక నీకేమీ తక్కువ కాదు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నా సరే ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకేమీ తక్కువ కాకుండా చూసుకుంటాను. నీ ఆహారం విషయంలోనూ, నీ పానీయం విషయంలోనూ, నీ ఆరోగ్యం విషయంలోనూ, ఉద్యోగం విషయంలోనూ, కాలేజ్ సీటు విషయంలోనూ, ప్రతి విషయంలోనూ నేను నీకు తోడుగా ఉంటూ, నీ పోరాటంలో కూడా నీకు అండగా ఉంటూ విజయమును, క్షేమమును, నెమ్మదిని, సమాధానాన్ని ఇస్తూ ఏది నీకు తక్కువ కాకుండా నిన్ను పోషిస్తానని. చూడండి, ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి కనాను వెళ్తున్న మార్గంలో అరణ్యంలో వారు జీవిస్తూ ఉన్నప్పుడు చూడండి, అరణ్యంలో ఏమీ దొరకదు. కానీ దేవుడు వారికి తండ్రిగాను, అండగాను, పోషకుడుగాను ఉంటూ వారికి కావలసిన ఆహారాన్ని, వారికి కావలసిన పానీయాన్ని, వారికి కావలసిన ప్రతి అవసరతను, అక్కరను తీరుస్తూ వారిని పోషించినట్టుగా మనం చూస్తున్నాం. అంత మాత్రం కాదు, నలభై సంవత్సరాలు వారి చెప్పులు పాతగిల్లలేదంట, వారి వస్త్రములు కూడా పాతగిల్లలేదంట. అదే దేవుడు ఈరోజు మనకు కూడా తోడుగా ఉన్నాడు. ఆయన నీకు కావలసిన ఆహారమును, వస్త్రమును, పానీయమును, ఆరోగ్యమును, క్షేమమును, ఉద్యోగమును, సమస్తమును నీకు అనుగ్రహించి నలుదిశలో నీకు నెమ్మదిని కలుగజేసి ఏదీ తక్కువ కాకుండా నిన్ను పోషిస్తాడు. Amen. Praise Lord. God bless you.